Retired cess limited Sircilla. మన రెండు వేల దాదాపు రెండు వేల ఏడు సంవత్సరం నుంచి సెస్సులో పాలకవర్గం చిక్కాల రామారావు అక్రమాల గురించి నాకు విన్నపం చేయదలుచుకున్నాను. ఈ మొత్తం రిపోర్ట్ కూడా తయారు చేశాను. దాదాపు సెస్సులో రెండు వేల ఏడు కన్నా ముందున్నప్పుడు బ్రహ్మాండంగా నడిచింది. ఇప్పుడు ఈయన వచ్చినాక, బాడీ వచ్చినాక అన్నీ చేసి ఏ మెటీరియల్ కానీ పర్చేస్లో కానీ డబుల్ తీసుకుంటూ సెస్సును లాస్ చేస్తున్నాడు. ప్లస్ రిటైర్డ్ ఉద్యోగిని రామరెడ్డి అనే ఆయన పెట్టుకొని నెలకు యాభై వేల నుంచి నలభై వేలు జీతం ఇచ్చుకుంటూ లైసెన్సింగ్ ఆఫీసర్ అని పెట్టుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, వీరారెడ్డి అంటాను సెస్ రిటైర్డ్ వాళ్ళను ఆఫీస్కి ఎవరిని రానివ్వద్దు అని స్టాఫ్ చెప్తుండని తెలిసింది. మరి అందులో రిటైర్డ్ ఎండీని మొన్న తీసుకొచ్చుకున్నారు. గవర్నమెంట్ కూడా చేసి దాన్ని రద్దు చేసింది. మరి రామరెడ్డి అంటేనే రిటైర్డ్ అయినా, మరి ఆయన ఎందుకు పెట్టుకున్నా నాకు అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే, ఆయనకు దగ్గర ఉన్న వాళ్ళు ఉంటేనో ఉండాలి, మేము ఉన్న వాళ్ళు ఉండొద్దు అని అంటారు. దాదాపు నేను రెండు వేల ఏడులో తొమ్మిదిలో నేను ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్గా నిలబడ్డప్పుడు నిలబడ్డప్పుడు కూడా నాతోనే ఎన్నో పెట్టుకొని నన్ను కూడా సస్పెండ్ చేయించిన అయినా నేను బాధపడలేదు. కానీ ఏదైనా నేను అనేది సెస్ అనేది సంస్థను కాపాడుకోవాలి. రైతులు మంచోళ్ళు, ఇక్కడ అందరూ మా హెల్పర్లు కూడా మంచోళ్ళు, అందరూ అందరూ ఒక తండ్రి కాడ కడుపులో పుట్టిన వాళ్ళు ఐదుగురు ఉంటే ఐదుగురు ఒక్క తీరు ఉండరు కదా. మరి మంచి చేతులు చెడు చేస్తారు కావచ్చు. కానీ సెస్ను అయితే మంచి తక్కువ మందితో లాభాలతో నడిపించినాము. కాబట్టి మా గురించి విన్నవించుకొని ఇదంతా నేను మొత్తం డీటెయిల్ రిపోర్టు ఇందులో ఇచ్చాను. మీరు మీరు కావాలంటే చదువుకోవచ్చు. దేనికైనా నేను రెడీ, విన్నవించుకుంటున్నాను.
ఒకటి మెడికల్ రీయింబర్స్మెంట్ కూడా
అంతకుముందు మెడికల్ రియంబర్స్మెంటు రిటైర్డ్ వాళ్ళకు ఉండేది. గత సంవత్సరం నుంచి మెడికల్ రియంబర్స్మెంట్ కూడా బంద్ చేసిండు. ఎందుకు బంద్ చేస్తున్నాం అంటే, చేస్తే మన బోర్డు వాళ్ళ డిప్యుటేషన్లు వస్తారు, అధికారులు ఖర్చులు బాగా అవుతున్నాయి కాబట్టి మేము మెడికల్ బంద్ చేసినాం అంటారు. అంటే ఆయన కన్న తల్లిదండ్రులు కూడా గట్ల చేసుకుంటారు అన్నట్టు. మేము ఒక తల్లిదండ్రులు లెక్క అన్నట్టు కదా. ఇప్పుడు మేము ముసలోళ్ళమైనా అందరం దాదాపు మూడు వందల నలభై ఒక్క మందిలో ఇప్పుడు నూట యాభై మంది మిగిలినాం. అందరూ చచ్చిపోయారు, రోడ్ల మీద తిరుగుతారు ఏది లేక. అక్కడ మెడికల్ ఉన్నప్పుడన్నా బిల్లు పెడితే తీసుకునేది, ఆ బిల్లు లేదు, ఇప్పుడు ఏది లేదు.
కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మాకేందంటే ఈ రామారావు ఉన్నంత కాలం సెస్ రాడు, అది లాభం మీకుండ మీ రైతులందరూ మీ ఇష్టం. ఆయన ఉన్నాడు ఆయన చేస్తున్నాడంటే అన్నీ చూసుకొని ఇప్పుడు మాకేం తెలిసింది, సెస్సు మనం అప్పుడు ఉన్నప్పుడు స్టోర్ ఇక్కడ ఉండే, పోలీస్ స్టేషన్ పక్క పండి ఇక్కడ అన్నీ ఉన్నాయి. మరి స్టోర్ రాసలీలలో నడవాలి అంటే మనకేంది దొంగతనాలు కావాలంటే ఏం చేయాలి, బయట పోవాలి. అది ఎక్కడి నుంచి పోతుంది, పోలీస్ స్టేషన్ పక్క పండి చేయరాదు అని ఏదో క్లాస్ పెట్టుకొని చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ చేసుకొని మళ్ళీ యథాప్రకారంగా సెస్ స్టోర్ కూడా ఇక్కడికి వస్తేనే సెస్ ఉంటే మీరు మీ అందరు రైతులు కూడా మీరు విన్నవించుకొని మేము ఆ రిటైర్డ్ అయినా మేము ఎక్కడో మాది పోతాం మేము ఉండం, కానీ మీరు మీరు చేసుకొని సెస్సులో ఉన్నంత సేవ మంచిగా ఉంటుంది మంచిగా చేసుకుంటే. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో మాకు ట్రాన్స్ఫార్మర్ కావాలంటే మేము అందరూ ట్రాక్టర్లు పెట్టుకొని తీసుకుపోవాలి. నేను రైతు నేను అన్న బోర్డులు ఉంటే ఇక్కడ కనీసానికి సెస్సులో మనం ఉన్నాయంటే మనం పోయి తీసుకో మన వాళ్ళు తీసుకుపోయి పెట్టేస్తారు, ఆ పద్ధతి ఉండే. మరి ఇవన్నీ దీనిలో కొన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మన సెస్ పరిధిని సెస్సును ఉంటే మీకు బాగా లాభం మంచిది. నేను ఉన్నది చెప్పేది అది మాకు కోరిక. ఇక లేదంటే బోర్డులో కలుపుకుంటామంటే మీరు కలుపుకోవచ్చు. సేమ్ బోర్డు ప్రకారమే నడుస్తుంది. ఇప్పుడు మన విజేందర్ రెడ్డి అని ఎండి వచ్చాడు, ఆయన మంచిగా పెట్టిండు. సరే రూల్ ప్రకారం నన్ను కూడా కన్జ్యూమర్లు అడిగిండు, సార్ ఇవన్నీ ఇండస్ట్రీ డెవలప్ బిడ్డ ఇప్పుడు నాకే వచ్చింది, నా ఇంటికాడ నేను అప్పుడు తీసుకున్న మీటర్ వన్ కేడబ్ల్యూ ఉండే ఫైవ్ కేడబ్ల్యూ వచ్చింది, కట్టిన పదివేలు కట్టినా. మరి తప్పు అది ఉన్న రూల్ ప్రకారం కట్టుకోవాలి కదా మనం కూడా. మనకి ఏమైతే నాణ్యత ఇచ్చినప్పుడు అని చెప్పించి చేసాం. అంతా విన్నవించి ఏదన్నా ఇంకా మనం క్లియర్ రిపోర్ట్ కావాలన్నా కూడా మొత్తం ఉందని thank you.
Deputation ఎందుకు తెస్తుంది ఇప్పుడు?
బోర్డు పెడతాను.
వేరే వాళ్ళను డిప్యుటేషన్ తెస్తుండ్రు. ఇక్కడ ఉన్న వాళ్ళు సేమ్ బీటెక్ వాళ్ళే, వాళ్ళు వచ్చిన వాళ్ళు బీటెక్ వాళ్ళే. వీళ్ళకి అనుభవం లేదట, వాళ్ళకి అనుభవం ఉందట. అందుకోసం వాళ్ళ జీతాలు సగం వాళ్ళకే పోతున్నాయి మన సెస్ నుంచి వెళ్ళి. అందుకోసం వాళ్ళని క్యాన్సిల్ చేసుకుంటూ మన వాళ్ళకి ఇస్తే మన సంస్థ బాగుపడుతుంది. మొత్తం సిరిసిల్ల డిస్టిక్ మొత్తం వైర్లు తీసేయనట, ఈ పాతవి తీసేసి కొత్తవి పెట్టాలి. అది అయ్యే పనేనా ఏమన్నా?
కోట్లు కావాలి కమిషన్.
కోట్ల అంటే సెస్ అమ్ముడు పోయినా ఆ సామాన్ రాదు. అట్లాంటిది దానికోటి జనరల్ వార్డులో తీర్మానం తీసుకున్నారు. ఇంకోటి ట్రాన్స్ఫార్మర్స్ కూడా స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఉన్నాయి, అన్ని ఫెయిల్ అవుతున్నాయి. అవన్నీ తీసేసి కొత్తవి పెట్టాలి. అది అయ్యే పనేనా? అది మా విన్నపం అన్నట్టు ఇది.